హలో అండి, ఇవి వచ్చేసి గంజి వడియాలండి. చూసారా ఎంత బాగున్నాయో. ఈ గంజి వడియాలని మనము సమ్మర్లో ఒకసారి ప్రిపేర్ చేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే 1 ఇయర్ పాటు మనకి ఇవి నిలువ ఉంటాయండి. చక్కగా ఇప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈ విధంగా ఆయిల్లోనికి అయితే డీప్ ఫ్రై చేసుకొని పచ్చడన్నంలోనికి, పప్పు, చారు, రసము, అలాగే సాంబార్ అన్నంలోనికి కూడా సైడ్కి నంచుకొని తినడానికి చాలా చాలా రుచిగా ఉంటాయండి. అలాగే ఈవినింగ్ టైంలో మనకి తినడానికి ఏం లేనప్పుడు స్నాక్స్ అనేవి కొన్ని వడియాలని వేయించుకొని చక్కగా తినేయొచ్చండి. టీ టైం స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయి. అలాగే పిల్లలు చూడండి అన్నం తిననని మారం చేస్తున్నప్పుడు ఈ విధంగా నంచుకోవడానికి ఈ వడియాలని ప్రిపేర్ చేసి ఇవ్వండి. చక్కగా వడియాలు నంచుకొని పిల్లలు అన్నం తింటారు. ఓకే అండి, మరి టేస్ట్ అయినటువంటి సంవత్సరం పాటు నిలవ ఉండే ఈ గంజి వడియాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మనము వీడియోలోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి, ఈ గంజి వడియాలని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్లోనికి ఒక గ్లాస్ వరకు రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నానండి. దొడ్డు బియ్యం అని కూడా అంటారు కదా, ఈ బియ్యంతో చేస్తేనే మనకి వడియాలు అనేవి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి. మీరు నార్మల్ బియ్యంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు బియ్యంలోనికి సరిపడా వాటర్ని అయితే పోసుకొని 3-4 సార్లు అయినా సరే శుభ్రంగా కడిగి తీసుకోండి. రేషన్ బియ్యం కదా, మనకి ఎక్కువ సార్లు అయితే కడుక్కోవాలి. ఈ విధంగా కడిగి తీసుకొచ్చినటువంటి బియ్యంలోనికి మునిగేంత వరకు వాటర్ని పోసుకొని ఈ బౌల్పై మూతని ఉంచి 6-7 గంటలు లేదంటే ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టుకోండి. అలాగే వేరొక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లోనికి మనము ఏ గ్లాస్ తోటి అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి పావు గ్లాస్ వరకు సగ్గు బియ్యాన్ని తీసుకోండి. నేను చిన్నగా ఉన్నటువంటి సగ్గు బియ్యాన్ని తీసుకున్నానండి. ఈ సగ్గు బియ్యంలో కూడా సరిపడా వాటర్ని పోసి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఈ సగ్గు బియ్యంలోనికి మునిగేంత వరకు మాత్రమే వాటర్ని పోసుకొని ఈ బౌల్పై మూతని ఉంచి 3 అవర్స్ లేదంటే ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టుకోండి. ఓకే అండి, నైట్ అంతా నానబెట్టేసాను. నానబెట్టిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మీకు చూపిస్తున్నాను చూడండి. బియ్యం అయితే బాగా నానిపోయాయి. ఇప్పుడు బియ్యంలోంచి కడిగినట్లుగా వాటర్ని అంతా వంపేసి తీసుకొని రండి. ఇప్పుడు వాటర్ వంపి తీసుకొచ్చినటువంటి బియ్యాన్ని మిక్సీ జార్లోనికి అయితే వేసేసుకోండి. ఈ విధంగా మిక్సీ జార్లోనికి వేసేసుకున్న తర్వాత మనం బియ్యాన్ని కొలిచి తీసుకున్నాం కదా గ్లాసు, ఆ గ్లాస్ తోటి వాటర్ని అయితే తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇలాగా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఓకే అండి, గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి ఈ పిండి బ్యాటర్ని అయితే ఒక బౌల్లోనికి వేసుకోండి. అలాగే గ్రైండ్ చేసేటప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటరే పట్టేయండి. ఈ మిగిలినటువంటి హాఫ్ గ్లాస్ వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని మిక్సీ జార్లోనికి వేసుకొని ఈ విధంగా తొలిపినట్లుగా చేసి ఆ వాటర్ని కూడా ఈ పిండి బ్యాటర్లోనికి అయితే పోసేస్తున్నానండి. ఇలా పోసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఈ పిండి బ్యాటర్ని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మనం గంజి కాసుకోవడం కోసం వేరొక గిన్నెని తీసుకుని అందులోనికి వాటర్ని కొలుస్తున్నాను చూడండి. ఒకటి పోసేసాను కదా, ఇది రెండో గ్లాసు, ఇది మూడో గ్లాస్ అండి. అలాగే 4, 5, 6, ఇది వచ్చేసి ఏడో గ్లాస్ అండి. పిండి కలపడానికి ఒక గ్లాస్ పోసాం. మొత్తం 8 గ్లాసులు అయితే చక్కగా సరిపోతుందండి. ఇప్పుడు ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టి మరిగిస్తూ ఉండండి. ఇలా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోనికి నేనైతే ఒక 5 పచ్చిమిరపకాయలను వేస్తున్నానండి. మీరు మీ స్పైసీకి తగినట్లుగా పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవచ్చు. అలాగే చిన్న అల్లం ముక్కను తీసుకొని పొట్టు వలిచేసి ఈ అల్లం ముక్కను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకొని కోర్సుగా ఈ విధంగా కచ్చాబచ్చాగా ఉండే విధంగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా రెడీగా పెట్టుకోండి.
ఈ లోపల చూడండి, మనం ఎసరుగా పెట్టుకున్నటువంటి వాటర్ అయితే మరగడానికి రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని అందులో ఉన్న వాటర్ సహా వేసుకొని చక్కగా నానిపోయి చిన్న సగ్గుబియ్యం కదా, ఎక్కువ వాటర్ ఏం లేవండి. ఈ సగ్గుబియ్యాన్ని వాటర్లోనికి వేసుకొని ఒక్క 5 నిమిషాల పాటు సగ్గుబియ్యం మనకి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఈ సగ్గుబియ్యాన్ని వేసుకోవటం వల్ల మనకి గంజి అనేది జిగురు జిగురుగా చిక్కగా అయితే ఉంటుందండి. చూసారా, చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఉడుకుతున్నటువంటి గంజిలోనికి మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం చూడండి పిండి బ్యాటర్ని ఒక చేతితో ఇలాగ పోస్తూ మరొక చేతితోటి గరిటెతోటి ఈ విధంగా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ పిండి అంతా కూడా పోసేసుకున్న తర్వాత స్టవ్ మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని 15 నుంచి 20 నిమిషాల పాటు దగ్గరే ఉండి ఇలా కలుపుతూ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. బియ్యపిండి బ్యాటర్ని వేసుకున్న తర్వాత మనం దగ్గరే ఉండి కలుపుతూ లో ఫ్లేమ్ మీద చక్కగా 15 నుంచి 20 నిమిషాల పాటైనా ఉడికించుకోవాలండి. ఈ గంజిని మనం ఎంత బాగా అయితే ఉడికించుకుంటామో మనకి vadiyalu అనేవి మంచి షేప్లో వస్తాయండి. మనకి ఎండిన తర్వాత కూడా విరిగిపోకుండా ఉంటాయి. మనం ఈ పిండిని బాగా ఉడికించుకోలేదనుకోండి vadiyalu అనేవి విరిగిపోతాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి దగ్గరే ఉండి కలుపుతూ అడుగు అనేది పట్టకుండా ఇలాగా వస్తున్నటువంటి ముద్దల్ని మ్యాష్ చేసుకుంటూ చక్కగా పిండిని అయితే 15 నుంచి 20 నిమిషాల పాటు ఈ విధంగా ఉడికించుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఈ బ్యాటర్లోనికి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా వేసుకోండి. అలాగే నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు వాముని వేస్తున్నానండి. వాము ప్లేస్లో మీరు జీలకర్రను కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మాత్రం వాముని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేస్తున్నానండి. నువ్వుల ఫ్లేవర్ తోటి గంజి vadiyalu మాత్రం డిఫరెంట్ ఫ్లేవర్తో చాలా చాలా రుచిగా ఉంటాయండి. అలాగే ఇందులోని రుచికి తగ్గట్టు ఉప్పుని కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆపేసుకొని మీరు క్లాత్ మీద పెడుతున్నట్టు డైరెక్ట్గా పెట్టేసుకోండి. కవర్ మీద పెడితే మాత్రం కొంతసేపు వీటిని చల్లారనివ్వండి. ఓకే అండి, నేనైతే మిశ్రమాన్ని కొంతసేపు అయితే చల్లారనిచ్చాను. వీటిని నేను కవర్ మీద అయితే పెడుతున్నానండి. ఈ విధంగా కొంతసేపు చల్లారిన తర్వాత ఈ బ్యాటర్ని నేను కవర్ మీద టెర్రస్ మీద ఎండ తగిలే ప్లేస్లో అయితే పెడుతున్నానండి. మీకు ఎండ అవైలబుల్గా లేకపోయినట్లయితే ఫ్యాన్ గాలి కింద కూడా ఆరబెట్టుకోవచ్చు అండి. చక్కగా ఎండాకాలమే కదా, హై స్పీడ్ మీద పెట్టి ఫ్యాన్ కింద పెట్టినా కూడా చక్కగా మనకి ఇవి 2 డేస్లో అయితే ఎండిపోతాయి. ఓకే అండి, చూసారు కదా, ఈ విధంగా కొంచెం కొంచెంగా పిండి బ్యాటర్ని తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా నచ్చినంత సైజులో మనం వడియాలాగైతే పెట్టుకోవచ్చు అండి. చిన్న సైజులో అయినా పెట్టుకోవచ్చు, పెద్ద సైజులో కూడా పెట్టుకోవచ్చు అండి. ఓకే అండి, ఈ విధంగా నేనైతే పిండి బ్యాటర్ని అంతా కూడా చక్కగా ఈ విధంగా అయితే పెట్టేసానండి. చూసారు కదా, అడుగున మనకి ఎక్కడ కూడా అంటుకోలేదనమాట. చక్కగా మనం దగ్గర ఉండి కలుపుతూ ఉడికించుకున్నాం కదా. ఈ విధంగా ఎండలో పెట్టిన తర్వాత నేను మార్నింగ్ 9కి అలా పెడుతున్నానండి. ఎండలో పెట్టాను కాబట్టి నాకు చక్కగా సాయంత్రం 5 కల్లా చూడండి ఈ విధంగా అయితే బాగా ఎండిపోయాయండి. ఇప్పుడు వీటిని నేను కవర్ నుంచి అయితే తీసేస్తున్నాను. ఈ విధంగా ఒక్కొక్కటిగా కవర్ నుంచి అయితే తీసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి కానీ బేషన్లోనికి కానీ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రోజంతా కూడా ఖచ్చితంగా ఎండలో అయితే పెట్టుకోండి. వీటిని ఎండలో పెట్టి బాగా ఎండబెట్టుకున్న తర్వాతనే మనకి స్టోర్ అనేది చేసుకోవాలండి. కనీసం మనకి సంవత్సరం పాటైనా కానీ ఇవి పురుగు అనేది పట్టకుండా చక్కగా నిలువ ఉంటే, మనం జీలకర్ర కూడా వేయలేదు కదా, చక్కగా వాము వేసుకున్నాం కాబట్టి వాము ఫ్లేవర్ తోటి నువ్వుల టేస్ట్ తోటి మనకి చాలా చాలా రుచిగా అయితే ఉంటాయండి. సంవత్సరం పాటు కూడా మనకి నిలువ ఉంటాయి. ఈ విధంగా అయితే ఒక రోజంతా మళ్ళీ ఎండలో పెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కగా మంచి శబ్దం కూడా చూడండి ఎలా వస్తున్నాయి, బాగా ఎండిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసి తీసుకుందాము.
గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము ఎండబెట్టుకున్నటువంటి వడియాలను ఒక్కొక్కటిగా వేసుకుంటే చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయి కదా. మనం చిన్న సైజు వడియం వేసాం చూడండి ఎంత బాగా పొంగిందో. ఈ విధంగా ఒక్కొక్కటిగా మనకి కావాల్సినన్ని వేయించుకోవచ్చండి. ఇప్పుడు మనం నంచుకోవడానికి ఎన్ని కావాలో అన్ని వేయించుకొని మిగిలినటువంటి పచ్చి వడియాలని చక్కగా మనం డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవచ్చండి. ఓకే అండి, చూసారు కదా గంజి వడియాలని మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇవైతే చక్కగా మంచి టేస్టీగా ఉన్నాయండి. మనము నువ్వులు కూడా వేసాం కదా, నువ్వుల ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుందండి వడియాలకి. ఓకే అండి, చూసారు కదా గంజి వడియాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని కుకింగ్ అండ్ గార్డెనింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.